Sarala became a big girl, start immediately. రేయ్, మన సరళ పెద్ద మనిషి ఏందంట్రా?
అవునా?
వంశీ గాడు ఉన్న పలంగా రమ్మని మెసేజ్ ఇచ్చాడు. పద.
పదండి.
ఏంటి తెగ సిగ్గుపడిపోతున్నావు?
వస్తున్నా, వస్తాం,
Bye.
Hi Sarala.
Hi Vamshi.
Congratulations, నువ్వు పెద్ద మనిషి అయ్యావటగా.
అవును.
ఇంకేం మాట్లాడుకో, ఇంకెవరికి మాట్లాడుకో. I love you యార్.
లవ్వా?
ఎస్, నాకు I love you చెప్పవా?
సారీ వంశీ, నిన్ననే అబ్బాస్కి I love you చెప్పేశాను.
ఎవడు బయట పందిలేస్తున్నాడే?
అబ్బాస్.
రెండు ఒకటేలే.
ఆగండ్రా, ఈ కాలనీలో నేనే ఫాస్ట్ అనుకుంటే నువ్వు నాకన్నా ఫాస్ట్గా ఉన్నావు సరళ. ఏదైతేనే నీ లవ్ సక్సెస్ అవ్వాలి. All the best.
Thank you.
పదండ్రా.
ఎరా, డిసప్పాయింట్ అయ్యావా?
డిసప్పాయింట్ ఎందుకు అవ్వాలరా? నన్ను పుట్టించిన దేవుడు నా కోసం అమ్మాయిని కూడా పుట్టించే ఉంటాడుగా. కనిపిస్తుందిరా, తొందరపడితే ఎలా?
Hi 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 Nikki. Hi hi sweetie.
Front ఎలా ఉందో తెలియడం లేదే.
నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా. గర్ల్ ఫ్రెండ్స్ అంటే బాయ్స్ కి బూస్ట్ కదా, గర్ల్ ఫ్రెండ్స్ లేని లైఫ్ బెస్ట్ కదా. నాకొక గర్ల్ ఫ్రెండ్
గర్ల్ ఫ్రెండ్ గాడిద గుడ్డు లేకపోతేనే 35 మార్కులు వచ్చి చేస్తున్నాయి. ఇంకా అది కూడా ఉంటే నువ్వు పాస్ అవ్వవు.
అందరికీ ఉండి నాకు లేదన్న బెంగతోనే నేను సరిగ్గా చదవలేకపోతున్నాను. ఉంటే ఫస్ట్ క్లాస్ వచ్చేది.
మీరు చెప్పింది కరెక్ట్, వాడు చెప్పింది 100% కరెక్ట్.
నువ్వెలా మాట్లాడినంతకాలం వాడు బాగుపడ్డే.
మీరు ఇలా తిట్టినంత కాలం వాడికి ఫస్ట్ క్లాస్ రాదు.
ఫస్ట్ క్లాస్ రాకపోయినా పర్వాలేదు, ఫెయిల్ అవ్వకుండా ఉంటే చాలు. వీడికి భూమి మీద గర్ల్ ఫ్రెండ్ దొరకకూడదని ముక్కోటి దేవతలకి మొక్కుకుంటున్నాను.
మా నాన్న నాకు గర్ల్ ఫ్రెండ్ దొరకకూడదని ముక్కోటి దేవుళ్ళకు మొక్కుకుంటున్నాడు. నేను నిన్నే ముక్కోటి మొక్కులు మొక్కుకుంటున్నాను. నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ప్రసాదించు. 35 మార్కులు ఇచ్చావు, అడ్జస్ట్ అయ్యాను. మిడిల్ క్లాస్ ఫాదర్ని ఇచ్చావు, అడ్జస్ట్ అయ్యాను. బేవర్స్ ఫ్రెండ్స్ ఇచ్చావు, అడ్జస్ట్ అయ్యాను.
మా గురించి ఏమైనా అనుకుంటున్నావా?
లేదే.
Okay, continue.
Lord Venkateswara, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని పుట్టించే ఉంటావు. ఎంతకాలం నాకు చూపించకుండా దాస్తావు? చూపించు, చూపించు, చూపించు స్వామి, చూపించు. నా గర్ల్ ఫ్రెండ్ చూపించు స్వామి, చూపించు స్వామి, చూపించు స్వామి, చూపించు, చూపించు స్వామి, చూపించు, ప్లీజ్ స్వామి, చూపించు స్వామి, చూపించు. నా గర్ల్ ఫ్రెండ్ చూపించు స్వామి, చూపించు స్వామి, చూపించు, చూపించు స్వామి, ప్లీజ్ స్వామి, నా గర్ల్ ఫ్రెండ్ చూపించు స్వామి.
చూడు బాబు, భగవంతుడు చూపించడు, పుట్టిస్తాడు. మనమే చూసుకోవాలి.
భగవంతుడు చూపించాడు స్వామి. శుభం.
అమ్మా కృష్ణవేణి, వెళదామా? పద.
ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూస్తే బాగుంటుంది. చూడాలి చూడాలి చూడాలి. స్వామి చూడాలి చూడాలి చూడాలి. వెనక్కి తిరిగి చూడాలి. చూడు చూడాలి. ప్లీజ్ ప్లీజ్ స్వామి స్వామి చూడాలి చూడాలి చూడాలి. వెనక్కి తిరిగి చూడడం లేదే. Swami Venkateswara, thank you thank you thank you thank you.
ఆ అమ్మాయి పేరు కృష్ణవేణి. ప్రిన్స్ కాలేజీలో BSc second year చదువుతోందిరా.
ఆ దేవుడే నా మొర ఆలకించి ఆ అమ్మాయి గుళ్ళో కనిపించేలా చేశాడు.
తప్పురా, దేవుడు ఆ అమ్మాయిని చూపించలేదు, నువ్వే దేవుడి గుళ్ళో అమ్మాయిని చూసావు.
రెండూ ఒకటేరా.
వద్దురా, మంది గవర్నమెంట్ కాలేజ్, అమ్మాయిది ప్రిన్స్ కాలేజ్.
మన కాలేజీలో చీవుడి ముక్కులు పిడత మొహాలు, మరి వాళ్ళ కాలేజీలో ఐశ్వర్యరాయులు అందాల గనులు.
మనకి వాళ్ళకి అస్సలు పడదురా, వదిలేయి.
మీరేం చెప్పినా నేను విననురా, నేను ఫిక్స్ అయిపోయాను.
రే కృష్ణవేణి వస్తుందిరా.
హాయ్.
హాయ్ హాయ్. ఏయ్ కృష్ణవేణి, వెళ్ళిపోతున్నావేంటి?
చిల్లర లేదు, అందుకే వెళ్ళిపోతున్నాను.
చిల్లరా? నేనెవరనుకున్నావు?
ఎవరు?
హే, it's me, వీర్రాజుని.
అదేనే, వెయిటింగ్ లిస్ట్ నెంబర్ 7.
ఓ, అదేంటి వీర్రాజు, నీ జుట్టేంటి అలా ఉంది?
This is latest fashion యార్. ఈ కాలేజీలో ఫస్ట్ నేనే ఈ హెయిర్ కటింగ్ చేయించా. బాగుందా?
ఈ హెయిర్ స్టైల్ అస్సలు బాలేదు. ఆ South African cricket player Hey, Gibbs hair style చాలా బాగుంటుంది.
Gibbs.
గిబ్సా? వాడికి హెయిరే ఉండదే, ఇంకా స్టైల్ ఎక్కడుంటుంది?
అదే స్టైల్.
హాయ్ కృష్ణవేణి. హాయ్.
ఎవరు?
వీర్రాజుని.
నువ్వా?
ఎస్, నేనే. గిప్ స్టైల్ ఎలా ఉంది?
చాలా దరిద్రంగా ఉంది.
నువ్వేగా చెప్పావు గిప్ స్టైల్ బాగుంటుందని.
అవును, గిబ్స్కి బాగుంటుంది అని చెప్పాను. నువ్వు జుట్టుంటేనే బాగుంటావు వీరాజు, వెంట్రుకలు పెరిగేదాకా కనపడకోకే. వస్తాను.
గంటకు టేస్ట్ మార్చి వెంట్రుకలన్నీ వేస్ట్ చేసేసిందే.
రాస్కల్, పీడ వదిలింది. ఇంకో 3 నెలల దాకా నా ముందుకు రాడువాడు.
ఎందుకే వాళ్ళని అలా ఏడిపిస్తావు? ఏదో ఒకటి చెప్పచ్చుగా.
చెప్పేయడానికి వాడు నాకు చెప్పింది గుడ్ మార్నింగ్ కాదు, తిరిగి గుడ్ మార్నింగ్ చెప్పడానికి. I love you అని చెప్పిన ప్రతి వాడికి I love you అని మనం చెప్పలేం కదా.
పోనీ ప్రేమించట్లేదని చెప్పు.
నేను కాలేజ్కి వచ్చింది చదువుకోవడానికి. మెళ్ళో బోర్డు పెట్టుకుని గేట్ దగ్గర నిలబడి ప్రేమించానని చెప్పే ప్రతి అడ్డమైన వెధవకి ప్రేమించట్లేదని చెప్పడానికి కాదు. ఒకవేళ చెప్పినా వింటాడా? ఎందుకు ప్రేమించట్లేదు అని అడుగుతాడు. నీ ప్రేమ కోసం ఏం చేయాలో చెప్పు అంటాడు. విసిగిస్తాడు, వేధిస్తాడు, వెంట పడతాడు. ఇదంతా మనకు అవసరమా? అందుకే నన్ను ఇష్టపడుతున్నా అని చెప్పే ప్రతివాడికి ఒకటే సమాధానం, నవ్వుతూ మాట్లాడటమే. ఓకే
నీ వైపు నుంచి నువ్వు కరెక్టే కావచ్చు, కానీ వాళ్ళ దృష్టిలో నువ్వు వాళ్ళని ప్రేమిస్తున్నావు అని అనుకుంటారుగా.
అనుకోని చెప్పులు అరిగిపోతాయి, పర్స్ ఖాళీ అవుతుంది. ఈ కృష్ణవేణి ప్రేమించే రకం కాదని తెలుస్తుంది. ఈలోపు మన కాలేజ్ అయిపోతుంది. పదండి.
కృష్ణవేణి గారు, చూపించు స్వామి, చూపించు. నా పేరు వంశీ, గవర్నమెంట్ కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
ఆహా, అచ్చా,
మీరెవరినైనా ప్రేమిస్తున్నారా?
లేదు,
I love you, I love you, I love you.
రే, ఏం జరిగినా సరే పారిపోవడానికి సిద్ధంగా ఉండండి.
ఓకేరా.
నువ్వు నాకు నచ్చావు. వాడిని చూడండి, నిన్న గుళ్ళో చూశాడు, ఈరోజు I love చెప్పేస్తున్నాడు. వాడిని ఏమనుకోవాలి?
కృష్ణవేణి, బీ కేర్ఫుల్. అందరు కుర్రాళ్ళు ఒకలా ఉండరు.
నాన్ సెన్స్.